హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నైట్ నా షెడ్లో దొంగతనం చేద్దామని వచ్చారు. ఒక్కడే వచ్చిన అంటుండు నాకు తెలిసి. ఇగో ఈ రాడ్ తీసి మళ్ళీ పెట్టిండు. అంటే రాడ్ బయటికి తీసుకుపోయిండు. బయటికి తీసుకుపోయి ఇగో లాక్ ఉంటుంది కదా, లాక్ ఉంటే ఇగో ఇళ్ళకెళ్ళి గుంజిండు. ఇగో ఇది అంటే రాడ్ పెట్టి గుంజిండు బయటికి. లాక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇగో ఇట్లా లాక్ ఉన్నది. ఇట్లా లాక్కున్న దాన్ని ఏం చేసిండు, ఇగో ఇంట్లోకి వెళ్ళి గుంజిండు బయటికి, రాడ్లకి వెళ్ళి గుంజి ఇగో ఇటు ట్రై చేసిండు, తీసుకోనికి ట్రై చేసిండు ఈడైతే. ఇగో ఇది ఆ పైపులో ఉండే చెత్త, ఎందుకంటే బాగా రోజులైంది కాబట్టి ఇగో జంగు పట్టిన చెత్త ఇది. ఇగో చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇగో జంగు, ఆ రాడ్ల జంగు పట్టింది. అది తీసుకోనికి ట్రై చేసిండు కానీ పోలేనట్టుంది ఈడ నుంచి. లేకపోతే మరి ఏమైంది ఏమో, ఇక్కడ ఎత్తేసినట్టున్నాడు. ఈడ పడ్డారు. ఇగో చూడండి, ఈడ పడ్డాడు. ఇగో ఈ పైపు ఈడ మాకు ఇట్లా కట్టలాకుండే, ఈ పైపు అట్లనే పెట్టి ఇగో చూడండి ఈడ పడ్డాడు. అంటే ఇట్లా పడ్డట్టుర్రు. మరి ఒకడు వచ్చిండా ఇద్దరు వచ్చిరా తెలియదు, మొత్తానికైతే పడ్డాడు. పడ్డాక ఇగో చూడండి, మళ్ళీ రాడ్ యాజ్ it is ఇంట్లో దొబ్బేసిర్రు. రాడ్ ఇంట్లో దొబ్బి ఇగో వాళ్ళు వచ్చిన ప్లేస్లో చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇగో చూడండి, జాలి ఈడ వంగిపోయింది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇగో చూడండి, జాలి వంగిపోయింది ఈడ. ఇగో చూడండి, జాలి ఈడ వంగగొట్టిర్రు. ఇగో ఈడికెళ్ళి వచ్చారు, వచ్చుడు అయితే ఇగో ఈడికెళ్ళి ఇగో చూడండి చెప్పులు ఉన్నాయి. ఇంకా చెప్పులు ఈయన మంచి, వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి ఈయన చెప్పులు ఇడిచిపెట్టిపోయారు, లేకపోతే ఏదో అయ్యి ఉంటుంది. చెప్పులు ఇడిచిపెట్టిపోయారు కాబట్టి ఇప్పుడు పోయి నాకు ఒక వ్యక్తి మీద డౌట్ ఉంది, పోయి ఆడ పోయి చూసా ఫస్ట్, నాకు ఆడే అని డౌట్. ఇగో చెప్పులు చూడండి మంచిగా ఇడిచిపెట్టి షెడ్ మీ ఇగో ఇంట్లో రాడ్ మీకెళ్ళి దుంకిరు. ఓకే ఫ్రెండ్స్, కొద్దిసేపు అయినాక నేను మొత్తం తీస్తా. ఇందులో ఇంకేం నా దాంట్లో అయితే ఏమి లేవు పోయినాయి అని చెప్పని గిలంగా, ఎందుకంటే నేను గిసొంటి ముండ కొడుకులు ఉంటారని చెప్పి నేను షెడ్లో ఏం పెట్టలేను. ఉన్న కాడికి గిలంగా రాడ్లు గిలంగా ఇట్లా తీసి పెట్టుకున్నాను నేను, ఇటువంటి కొడుకులు ఉంటారని. మంచి మంచి వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, ఒకడు ఎదుగుతుంటే వాడిని ఎదగనియ్యరు, ఏముంటే అవి ఎత్తుకోనికి ట్రై చేస్తారు. ఉత్తగా ఇంటికాడ తిని ఉంటారు లంజా కొడుకులు. ఇప్పుడు ఇట్లా ఏం లేదు కాబట్టి సరిపోయింది ఫ్రెండ్స్. ఒకవేళ మిషన్ ఉన్నా ఏది ఉన్నా ఎత్తుకోనికి ట్రై చేస్తారు వాళ్ళు. వాళ్ళ సంగతి ఇప్పుడు నేను జర చూడాలి.